సుస్వాగతం, సుస్వాగతం. స్వాగతం, స్వాగతం, స్వాగతం ఇదే. స్వాగతం, స్వాగతం, స్వాగతం ఇదే. చల్లని మనసున్న తల్లిదండ్రులకు, గురుదేవులకు, పుర ప్రముఖులకు. చల్లని మనసున్న తల్లిదండ్రులకు, గురుదేవులకు, పుర ప్రముఖులకు. ఎస్జీవి పాఠశాల వార్షికోత్సవం వేళ, ఎస్జీవి పాఠశాల వార్షికోత్సవం వేళ ప్రియముగా అందించు సుందర కుసుమాల మాల. స్వాగతం, స్వాగతం, స్వాగతం ఇదే. స్వాగతం, స్వాగతం, స్వాగతం ఇదే. విశ్వమానవాళికై సమానతే లక్ష్యమై మానవతా మార్గంలో మంచిని అన్వేషించి. విశ్వమానవాళికై సమానతే లక్ష్యమై మానవతా మార్గంలో మంచిని అన్వేషించి సమైక్యత కోసమై శాంతి స్వరగీతమై, సమైక్యత కోసమై శాంతి స్వరగీతమై మహిలోన మారుమోగేను, స్వేచ్ఛ విశ్వములో విహరించేను. స్వాగతం, స్వాగతం, స్వాగతం ఇదే. స్వాగతం, స్వాగతం, స్వాగతం ఇదే. జన్మనిచ్చు తల్లి ఓలె జన్మభూమి గొప్పదని కవివాక్కులు మదిన నిలిపి కలకాలం మేమంతా. జన్మనిచ్చు తల్లి ఓలె జన్మభూమి గొప్పదని కవివాక్కులు మదిన నిలిపి కలకాలం మేమంతా ఉజ్వల భవితవ్యముకై ఉన్నత విద్యలు నేర్చి, ఉజ్వల భవితవ్యముకై ఉన్నత విద్యలు నేర్చి, ఆటపాటలందు మేము అంతా మేమై నిలచి, భరత కీర్తి చంద్రికలు దశ దిశలా చాటుదాం, భరత కీర్తి చంద్రికలు దశ దిశలా చాటుదాం. స్వాగతం, స్వాగతం, స్వాగతం ఇదే.